Prasad, నేను ఇన్వెంట్ అగ్రో సొల్యూషన్ హైదరాబాద్ నుంచి వచ్చానండి. నేలకొండపల్లి మండలము ఆనాసాగర్ గ్రామంలో గుడివర్తి రాము గారు మన ఐదు రోజుల క్రితం మన కుబేరా అనే నూనె మందును కొట్టారండి. అది ఎలా పనిచేసిందో రైతు మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు గురువర్తి రాము అండి. మాది అనాసారం, నేలకొండ మండలం, ఖమ్మం జిల్లా అండి.
మీరు కొట్టక ముందు ఎలా ఉందండి? మా నూనె మందు వాడారు కదా, కుబేరా కుబేరా నూనె మందు వాడారు కదా, కొట్ట ముందు ఎలా ఉంది, కొట్టిన తర్వాత ఎలా ఉంది?
చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి. కొట్టిన తర్వాత చాలా గ్రోత్ కూడా మంచిగా ఉంది. ఇంతకుముందు ముడత బాగా ముడత ఉండే ఆకులు ఉండేయండి. తర్వాత ఇవి ఇట్లా మంచి నీట్గా వస్తుందండి. వచ్చే ఆకులన్నీ కూడా చాలా నీట్గా వస్తున్నాయండి. ఇవన్నీ కూడా సైడ్ బ్రాంచెస్ కూడా పెరిగినాయండి. ఇవన్నీ
అంతకుముందు దోమ, పేను, ముడత
మొత్తం చాలా గుబ్బ బాగా ఇట్లా ముడుచుకొని ఉండేయండి ఆకులు. ఇప్పుడు చాలా తేడా చాలా నీట్గా వస్తుందండి. వచ్చిన తర్వాత ఐదు రోజులు అవుతుందండి.
కొట్టి ఎన్ని రోజులు అవుతుందండి? ఐదు రోజుల. ఇంకా రాని రోజుల్లో ఇంకా రెండు మూడు రోజుల తర్వాత చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే అండి.
మిగతా రైతులు మీరు ఏమంటున్నారు, ఈ మందు వాడొచ్చు?
ఇది నేను లాస్ట్ ఇయర్ కూడా ఒకసారి ట్రయల్ చేశానండి. నచ్చే తర్వాత మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చి కొట్టుకున్నామండి.
మన రాముగారు ఏమంటున్నారంటే, పోయిన సంవత్సరము మా ఈ మందును వాడారు, అది చాలా బాగుందని ఈసారి ఫస్ట్ నుంచే ఆయన పది ఎకరాలు రైతు అండి, పత్తి పది ఎకరాలు వేశారు. లాస్ట్ ఇయర్ వాడిన తర్వాత బాగుందని ఈ సంవత్సరం ఫస్ట్ నుంచే మన మందు నూనె నూనె మందులు వాడదామని ఆయన రాముగారు తీసుకొచ్చి మనం కొట్టారు. ఐదు రోజుల తర్వాత ఆయనకి పూర్తిగా తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి పూర్తిగా కంట్రోల్ అవుతుంది. ఆకు కూడా చాలా నీట్గా, చాలా బ్రాంచెస్, సైడ్ బ్రాంచెస్ ఎక్కువ ఉంది. ఆకు కింద తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి ఏం లేకుండా సైడ్ బ్రాంచెస్ చాలా అధికంగా వచ్చింది.
మీకు ఎగ్జాంపుల్ ఇట్లా ఇట్లా అంతకంటే దారుణంగా ఉండేదండి నాది కొట్టక ముందు. కొట్టిన తర్వాత చాలా నీట్గా ఇట్లా ఇది ఇలా చూడండి ఒకసారి, ఈ ఆకులు ఏదైనా ఎంత నీట్గా వస్తున్నాయో చూడండి, మీకు ఇక్కడ అర్థమవుతుంది. ఇగురు కానీ బాగా గ్రోత్ కానీ ఇగురు కానీ ఇంతకుముందు చిన్నగా ఇంత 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 ఏం లేదు.
ఇది ఒకటే కొట్టారండి, దీంట్లో ఏమైనా కలిపారా?
కుబేరా ప్లస్ ఒకటే కొట్టారండి, ఒకటే కొట్టాను.
కుబేరా ప్లస్ ఒకటే కొట్టారు.
ఇంతవరకు ఏ దేనికి ఎక్కడ పిచికారీ చేయలేదు, ఇది ఒకటే కొట్టాను.
కంపెనీ వాళ్ళు కూడా ఒకటే కొట్టమంటారు. దీంట్లో రెండు బాటిల్స్ ఉంటాయి కదా, వేరు వేరు కలుపుకొని కొట్టారు.
అవునండి.
ఇది ఈ మందు వాడటం వల్ల మొక్క తేమ శాతాన్ని గ్రహించి త్వరగా రేపు బెట్టను కూడా ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు వాతావరణంలో మార్పులో కొన్ని బెట్ట వచ్చిన మొక్క పత్రహరితాన్ని కోల్పోకుండా మొక్క కూడా ఆరోగ్యవంతంగా ఎటువంటి చీడపీడలు, రసం పీల్చు పురుగులు రాకుండా మొక్క కూడా చాలా బలంగా ఉండేటట్టు చేస్తుంది కుబేరా అనే నూనె మందు. Thank you అండి.